Tenali Mangalagiri urban development authority అని ఉండేది, దాని పేరు మార్చారు, సీఆర్డీఏ చేశారు. ఓవరాల్ ఈ సీఆర్డీఏ అంతా చేస్తే ఎనభై లక్షల జనాభా, పెద్ద నగరమే అవుతుంది, నో డౌట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అది చేయడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారా లేదా అన్న దాని దగ్గరనే వాళ్ళ కన్ఫ్యూజన్ కొనసాగుతోంది.
హ్మ్. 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 రైట్ సార్, ఫైనల్గా అంతర్జాతీయంగా ఒక రకంగా ఇప్పుడు పెద్ద చర్చ వస్తుంది మోడీ వల్ల సుంకాల విషయంలో. అంటే ఇక్కడ మోడీ మొండితనం, అలాగే ట్రంప్ గాంభీర్యం అనాలో లేదంటే అహంకారం అనాలో, దానివల్ల ఫైనల్ గా భారత్ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి రేపొద్దున్న మున్ముందు ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తోందా? వరుస ప్రకటనలు.
ట్రంప్ ఆ మధ్యన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను చాలా మంచి వ్యాపారస్తుని, నేను వ్యాపారస్తునని మీకు అందరికీ తెలుసు కదా, గుడ్ బార్గెయినర్ నేను, మోడీ నాకంటే పెద్ద బార్గెయినర్ అని చెప్పాడు. తన డెవలప్ తన దేశ ప్రయోజనాలను వదులుకోడు అని చెప్పాడు అతను. కాస్త జోవియల్గా ఉన్నప్పుడు చెప్పుకొచ్చిన మాట అది.
హ్మ్.
ఇప్పుడు ఇద్దరు బిజినెస్ మ్యాన్ల మధ్య గొడవ నడుస్తుంది.
హ్మ్. అవును.
American businessman Trump America first అని చూసుకుంటున్నాడు, భారత business man Modi Bharat first అని చూసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరు ఎవరి దేశ ప్రయోజనాల కోసం వాళ్ళు చూసుకుంటున్నారు.
హ్మ్.
ఒక సాకు చూపెట్టాడు రష్యా నుంచి ఆయిల్ అనేది, that it is purely సాకే.
హ్మ్. చమురు. హ్మ్.
ఎందుకయ్యా అంటే మూడేళ్ల నుంచి కొంటున్నాం మనం, ఎప్పుడూ ఆపలా.
అంతేనా? హ్మ్. అవును.
బైడెన్ ఉన్నప్పుడు కొంట ఇట్లాంటి స్టేట్మెంట్ ఇస్తే ట్రంపే స్టేట్మెంట్ ఇచ్చాడు, వాళ్ళ దేశ సార్వభౌమాధికారం వాళ్ళ ఇష్టం, మనం ఎట్టా ఇన్వాల్వ్ అవుతామని.
ఇప్పుడు కొత్తగా ఏం కొనట్లేదు. హ్మ్. హ్మ్. ఆహా! ఎస్.
ఇవాళ అదే ట్రంప్ వచ్చి తను వచ్చిన ఏడు నెలల తర్వాత ఎందుకు
హ్మ్. మరి ఇప్పుడు? హ్మ్.